ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు టీచర్ ఇన్ఛార్జ్ ఎవరు? ఆ? ఆ? ఎవరు?
డైలీ మేము సిక్స్టీ కేజెస్ తెస్తున్నాం సార్.
ఆ.
అయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ లీటర్స్ వాడుతున్నాం, ఈవినింగ్ థర్టీ లీటర్స్ వాడుతున్నాం.
ఆ.
థర్టీ లీటర్స్ పాలు ఉంటున్నాయి సార్.
ఆ.
పాలు ఎప్పటికప్పుడు అయిపోతున్నాయి సార్.
ఆ.
సో దానికి ఎఫెక్ట్ ఎట్లా అయిందో అర్థం కాదు.
చూసుకోవాలి కదమ్మా.
డైలీ మేము కూడా ఇక్కడే ఉంటాం.
ఇప్పుడు నువ్వు ఇన్ఛార్జా లేకపోతే నువ్వు కుకింగ్ కూడా మీదేనా?
అంటే లేకపోతే వాళ్ళే ఇన్ఛార్జ్ అంటే అన్ని ఇవ్వడం సార్, వాళ్ళకి ప్రొవిజన్స్ అన్ని సప్లై చేస్తాము, వంట వాళ్ళు చేస్తారు.
ఇంకా వడ్డీ
అక్కడ ప్రొవిజన్స్ ఇవ్వడం సార్, ఇవ్వడము నోట్ చేసుకోవడం, చెక్ చేసుకుంటాము
మళ్ళీ ఎందుకు ఇట్లా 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 ఎందుకు అయింది?
సార్. తోడు వేయొద్దు, అది అది తోడు సరిగ్గా ఉండదని రిపీటెడ్గా వాళ్ళకి చెప్పినాం సార్.
ఎవరికి?
వంట వాళ్ళకి వాళ్ళు తోడు వేసి చెప్పినాం సార్, నేను కూడా చెప్పినా సార్.
నువ్వు చెప్పినావా? ఎవరు వాళ్ళు చేయబడ్డ వాళ్ళు ఎవరు?
అక్కడ
ఇలా పప్పు అనేది ఉందా అమ్మా?
సాంబార్ అంట సార్. జీరా రైస్ అదే సాంబార్ చేశారంట. ఉదయం జీరా రైస్ చేశారంట.
సార్, అది పాలు టెన్ లీటర్లు మిగిలినాయి. అయితే వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి తోడేసినాం. అయితే ఇంతకుముందు కూడా టూ టైమ్స్ టూ టైమ్స్ వేసినాం, పర్వాలేదు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు వేద్దాం
తింటే మధ్య పెట్టడం వద్దన్నాను.
తీసుకున్నాం
చాలా
ఎవరు తోడేసింది? ఎవరు?
నేనే ఇంతకుముందు కూడా అప్పటి నేనే
మళ్ళీ చెప్పినాడు కదా, చెప్పినా కూడా ఎందుకు చేసినావు?
నేను చెప్పిన సార్.
వేసిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి వేయొద్దు అన్నారు. ఈరోజు ఏం లేదు,
పెరుగు తోడుకున్నారా ఇంతకు?
అయితే తోడుకున్నారు మీరు.
తోడుకున్నాక పెడితే మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయితే వామిటింగ్స్ అవుతుంది.
లేదు లేదు, తోడుకున్నారు ఆల్రెడీ.
తోడుకోకుండా పెడితేనే కొంచెం తిప్పుతుంది.
కాదు, ఒకసారి వీళ్ళు చెప్పినాక నువ్వు నీ నీ బాధ్యత ఏంది?
నిన్ననే చెప్పాను సార్.
నిన్న కాదు, నేను స్టార్టింగ్ లో సార్, మేడం నేను స్టార్టింగ్ లో ఉన్నప్పుడే చెప్పినా సార్.
ఇదిగో ప్రిన్సిపల్ చెప్తుంది, ఆమె చెప్తుంది, ఇన్ఛార్జ్ చెప్తుంది. నువ్వు పని చేయి, నువ్వు పని చేసుకో, ఇక్కడ వేరే వాళ్ళు వస్తారు. ఇది మంచి పద్ధతి కాదు.
మేడం అక్కడ
వందల మంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచి వచ్చి చదువుకుంటారు. ఇక్కడ అరవై డెబ్బై మంది పిల్లలు పోయి హాస్పిటల్ ఉంటే నీకు పిల్లలు
సార్, నేను అనుకున్నాను కావాలని చేయలే కదా సార్. అది ఇంతకుముందు కూడా తోడేసేది కదా.
కాదు. ఇదిగో ప్రిన్సిపల్ చెప్తుంది రోజు కర్డ్ కర్డ్ తీసుకొస్తారని చెప్తుంది. మీరు నీకు కర్డ్ ఏం అవసరం అయ్యడం, మళ్ళీ నేను తోడే నీకు ఏం అవసరం? చాయ్లాకి పెట్టాల్సిన పాలు నువ్వు ఎందుకు తోడేసినావు?
కొంచెం జరగట్లేదు సార్ పాలు. జావ పెట్టిన రోజు మిగలవు, బూస్ట్ పెట్టిన రోజు ఖచ్చితంగా మిగిలిపోతాయి.
రోజు తోడు డబ్బాలు తెస్తుంటే మీకు మీకు ఏం అవసరం తోడే? నీకు వద్దని చెప్పినాక, ఇన్ఛార్జ్ వద్దని చెప్పినాక.
అది మిల్క్ పెసరట్టు లాస్ట్ డేట్ ఇస్తారు.